Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాజంపేట వైసిపి ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి 23వ తిరుమల పాదయాత్ర రద్దు చేసుకున్నారు. గురువారం ఆకేపాడు ఎస్టేట్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అన్నమయ్య కాలిబాటలో తిరుమల పాదయాత్రకు అటవీ శాఖ అనుమతులు రద్దు చేయడంతో ఈ నిర్ణయం తీసుకున్నానని, 22 సంవత్సరాలుగా పాదయాత్ర చేసిన తనకు 23వ పాదయాత్రకు కాలిబాటలో అనుమతులు ఇవ్వకపోవడం దుర్మార్గమైన చర్య అని, మాలధారణలో ఉన్న తాను భక్తుల ఆవేశానికి లోను కాకుండా పాదయాత్ర తాత్కాలికంగా విరమించుకుంటున్నానని అన్నారు.
12,000 సంకీర్తనలు వెంకటేశ్వర స్వామిపై గానం చేసి వెంకటేశ్వర స్వామి మహిమలను విశ్వవ్యాప్తిగా చాటి చెప్పిన మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఈ ప్రాంతంలో జన్మించాడు కాబట్టి ఆయనకు వారసులుగా ఈ ప్రాంతం నుంచి భావితరాల వారికి ఆయన పాదయాత్రను భావితరాల వారికి కూడా చూపించాలా అనే ఆలోచనతో దాదాపు 22 సంవత్సరాల క్రితం పాదయాత్ర మొదలుపెట్టి, ఆ రోజు ఏదో పాదయాత్ర దాదాపు ఒక 108 మందితో పాదయాత్ర చేయాలని ఆ రోజు అనుకుంటే ఏదో ముందు 50 మందితోనూ అట 108 మంది కాదు, వందలాది అయినారు, వేలాది మంది అయినారు. ముఖ్యంగా ఎందుకంటే ఆ మార్గం చాలా కష్టతరమైన మార్గం. ఈరోజు ఏదైనా ఒక కిలోమీటర్ పోవాలన్నా, 2 కిలోమీటర్ పోవాలన్నా ఏదో ఒక వాహనాన్ని ఎక్కే పరిస్థితి, ఏదో ఒక వాహనం ఎక్కిపోయే పరిస్థితి. అలాంటిది ఎంతో కష్టతరమైంది. ఈరోజు నిజంగా అటవీ మార్గం, నిజంగా దారి లేని ప్రాంతం, చెట్టు కంప చెట్టుతో నిండిన ప్రాంతం, కొండలు గుట్టలు రాళ్ళు, అలాంటి ప్రాంతంలో ఎలాంటి చిన్న చిన్న పెద్ద దెబ్బలు తగిలినా కూడా లెక్క చేయకుండా నిజంగా వీళ్ళంతా కూడా పాదచారులై, ఎందుకంటే వాళ్ళకు నమ్మకం, ఆ ప్రాంతంలో ఆ దారిలో నడిస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని, ఏదో చదువులు పిల్లలకు వస్తాయని, ఉద్యోగ అవకాశాలు వస్తాయని, పెళ్లిళ్ళు అవుతాయని ఒక నమ్మకం. ఆ నమ్మకంతో దాదాపు ఈ 22 సంవత్సరాల నుంచి కూడా వేలాదిగా నడచడం జరిగేది. అది కూడా ఏంటంటే గోవిందమాల ధరించి, గోవిందమాల పూర్తిగా 40 రోజులు దీక్షతో ఉండి అక్కడ స్వామిని దర్శించుకొని దీక్ష విరమింపడం చేయడం జరుగుతుంది. ఇదే సంవత్సరం కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా, ప్రభుత్వం ఏదైనా కానివ్వండి, ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా అన్ని ప్రభుత్వాలు కూడా, ఎందుకంటే దర్శనం మేము కూడా ఎందుకంటే ముఖ్యంగా ఎందుకంటే ఇది దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి అన్నమయ్య బాటను దాన్ని చేయాలనే ఆలోచన, దానితోనే ఎందుకంటే ఇది శాశ్వతంగా ఒక బాటను ఏర్పరిస్తే నిజంగా వారు శాశ్వతంగా నడవడం జరుగుతుంది ఆ మార్గంలో అనే ఆలోచనతో ఈ రోజు ఈ పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఎందుకంటే భగవంతుని దయవల్ల మొన్నటి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ ప్రభుత్వంలో ఆ రోజు బోర్డులో కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. ఆ బాటను పూర్తి చేయాలని అనుకోని విధంగా ఆ ప్రభుత్వం పోవడం, కొత్త ప్రభుత్వం రావడం జరిగింది. కొత్త ప్రభుత్వంలో కూడా పోయినసారి మేము పాదయాత్ర చేశాం, బాగా అందరూ కూడా నడిచి వెళ్ళారు, దర్శనం చేసుకుని బాగా రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మామూలుగానే 40 రోజుల ముందు పాదయాత్ర చేసి నేను దాన్ని 40 రోజుల ప్రెస్లో కూడా చెప్పడం, ప్రెస్లో కూడా వచ్చింది, మా పోస్టర్ రిలీజ్ చేసినాం. అప్పటి నుంచి కూడా అధికారులంతా కూడా ఎలాంటి సూచనలు కూడా చేయకుండా నేను మొన్ననే పోయి తిరుమలలో కూడా జేఈఓ గారిని కలిసి మా వాళ్ళందరికీ దర్శనం చేయించాలా, పోయినసారి కూడా జరిగింది, బాగా జరగాలంటే జేఈఓ గారు కూడా స్పందించారు, నిజంగా చేయడం జరుగుతుందన్నారు. కానీ వచ్చిన వెంటనే నిన్నటి రోజున నిజంగా నోటీసులు ఇచ్చి ఆ ప్రాంతంలో నడిచేదానికి కష్టం, కుదరదు అని చెప్పడం నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే కేవలం మాల ధరించున్నాం. నేను ఎప్పుడు కూడా మాల చేసినప్పుడు కానీ భగవంతుని విషయంలో ఎప్పుడు కూడా రాజకీయాలు చేసే ఆలోచన ఉండదు. తిరుమల వెళ్ళినా కూడా ఏదో స్వామిని దర్శించుకొని రావడం తప్పితే చాలా ఆలోచన లేదు. తప్పకుండా ఏంటంటే మీకు ఒక 15 మంది నడవండి, మీకు ఏమన్నా మేము సెక్యూరిటీ ఏనుగులు ఉన్నాయి అవన్నీ చెప్పడం జరిగింది, మీకు సెక్యూరిటీ ఇస్తామంటే 15 మంది ఏంది, నేను నడిచేదే ప్రజల కోసం, వాళ్ళ కోసం నేను నడుస్తాను, నేను పోవడం ఏంది, అదైతే అటు కుదరదు, నేను వెళ్తే అన్నమయ్య మార్గంలోనే వెళ్ళాలి, లేకపోతే దాని మార్గాన్ని నేను ఆ ప్రోగ్రామే నేను విరమించుకుంటానని చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం మాల ధరించున్నాం, నిష్ఠతో పోతున్నాం, ఇలాంటి రప్చర్ ఎందుకనే ఆలోచనతో మేము విరమించడం జరిగింది. మేము నడవాలా, రప్చర్ కావాలంటే వాళ్ళు ఎంతమంది అడ్డం వచ్చినా కూడా అవి ఆపే ప్రశ్న లేదు, తప్పకుండా మేము తిరుమల చేరేవాళ్ళం. కానీ ఆ ఆలోచన లేకుండా ఎందుకులే ఈ దైవ సంకల్పం, రేపు వెంకటేశ్వర స్వామి ఆ దారిలో ఎప్పుడు పిలుచుకుంటే అప్పుడే నడుస్తామనే ఆలోచనతో ప్రస్తుతానికి తాత్కాలికంగా మార్గాన్ని విరమించుకొని, ఎందుకంటే అలాంటిది 23 సంవత్సరాలు జరిగిన పాదయాత్ర ఈ రోజు నిజంగా ఆటంకం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా దీన్ని నిజంగా ఇది మంచి సంప్రదాయం కాదు, మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇంకొకటి కూడా మన పవన్ కళ్యాణ్ గారే మాట్లాడడం జరిగింది. ఈ రోజు ఆయనే మీకు వీడియో వినిపిస్తా, నాకు తెలియదు, మనకు వీడియో మనం తీస్తే ఆ వీడియో బయటకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారే అన్నమయ్య బాట చరిత్రమైన బాట, ఈ ప్రభుత్వం ఎందుకు దీన్ని రెడీ చేయడం లేదు, ఆ రోజు నా పేరు కూడా కోట్ చేశాడు ఆయన, అమర్నాయుడు గారు నడుస్తాడు ఆ బాటలో ఎందుకు రెడీ కాదు. ఇప్పుడు మీకు ఆ వీడియో కూడా వినిపిస్తా. చాలా దుర్మార్గమైన చర్య, తప్పకుండా.
అన్నమాచార్యుడు ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తే ఆ రోడ్డు ఇంకా ఇప్పటికీ అవ్వలేదు. అమర్నాథ్ రెడ్డి గారు లాంటి వ్యక్తి నడుచుకుంటూ వెళ్తారు. మీరు అందరూ నడిచే రోడ్డు ఎందుకు వేయలేకపోయారు మీరు? దాన్ని ఎందుకు ఒక క్షేత్రంలో చేయలేకపోయారంటే వాళ్ళు మాట్లాడు.